Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం, అసెంబ్లీలో తను ప్రసంగించినటువంటి ప్రసంగం చూస్తుంటే నిజంగా ఇలాంటి నాయకులు కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, భారతదేశానికి కావాల్సింది అన్నంత ముచ్చటేస్తుంది. హ్యాట్స్ ఆఫ్ పవన్ కళ్యాణ్ గారు. చాలా చక్కగా, చాలా హుందాతనంగా అసెంబ్లీ ఎలా నిర్వర్తించాలి, ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎలా ప్రవర్తించాలి, మనకి కావాల్సింది పదునైన పదాలు కాదు, మనం చెప్పదలుచుకున్న అంశం బలంగా వెళ్ళాలి. వ్యక్తిగత దోషంలు కానీ వ్యక్తిగత విమర్శలు కానీ లేకుండా, గతంలో వైసీపీ వాళ్ళు తప్పులు చేయకుండా సరికొత్త పరిపాలనకి నాంది పలకాలి అని పవన్ కళ్యాణ్ గారు ప్రసంగించినటువంటి ప్రసంగాన్ని చూస్తుంటే నిజంగా ముచ్చటేస్తుంది. ఇది కదా ఇప్పటి వరకు ఇప్పుడు అనిపిస్తుంది, ఇలాంటి గొప్ప వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు ఎందుకు ఓడించుకున్నామా? నిజంగా నాకు ఆశ్చర్యం వేసింది. పవన్ కళ్యాణ్ గారిలో ఇంతటి లోతైన ఆలోచన విధానం ఉందా అని. తన యొక్క ప్రసంగాలు చూస్తుంటే, తను ఆవేశంగా మాట్లాడుతుంటే తన ఆవేశాన్ని మాత్రమే చూశాను తప్పితే అతని లోపల గుండె లోపల ఉన్న ఆలోచనని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎవరూ అర్థం చేసుకోలేదు, నాతో సహా. నేను కూడా తన ఆవేశపూరితమైన ప్రసంగాలు చూస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఇంతలా ఆవేశపడుతున్నాడు, ప్రసంగాలు చెప్పదలుచుకుంది సూటిగా చెప్పొచ్చు కదా అని అనుకున్నా. కానీ ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అణిగిమణిగి ఎలా ఉండాలి అన్నదానికి నిదర్శనంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ప్రసంగాలు కనిపిస్తాయి. గతంలో వైసీపీ పార్టీకి చెందిన ఎమ్మెల్యే అభ్యర్థులు కావచ్చు, మంత్రులు కావచ్చు, అధికారంలోకి రావటం కోసం అణిగిమణిగి ఉన్నారు. వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క విశ్వరూపాన్ని బయట పెట్టారు. విచ్చలవిడి బూతులు, విచ్చలవిడి రెచ్చగొట్టేతనం. కానీ పవన్ కళ్యాణ్ గారి దగ్గర అది చూడలేదు. పదవిలోకి రాకముందు ఆవేశపూరితమైన ప్రసంగాలు చూశాం, కానీ వన్స్ ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అధికార గర్వము అనేది ఎక్కడా కనిపించకుండా చాలా చక్కని వివరణాత్మకమైన ప్రసంగాన్ని చూడగలిగాం. నాకు తెలిసి అసెంబ్లీలో కావాల్సింది ఇటువంటి ప్రసంగాలు. ప్రజా సమస్యల్ని లేవనెత్తుతూ, ప్రజాపక్షాన పోరాడుతూ, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ లాగా వివరణాత్మకమైనటువంటి ప్రసంగాలు చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వైసీపీ వారిని కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తాను, మీరు అసెంబ్లీలో ఉండండి. అసెంబ్లీలో ఉంటేనే మీరు ప్రతిపక్షంగా ప్రజా గళాన్ని వినిపించగలరు.
పవన్ కళ్యాణ్ లాంటి గొప్ప వ్యక్తి ఉన్న అసెంబ్లీలో మీరు ఉండాలి. మిమ్మల్ని ఏదన్నా తోలనాడినప్పుడు తప్పకుండా మీకు పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ వస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తన ప్రసంగాలు చూశాం కాబట్టి, వ్యక్తిగత దూషణలు చేయొద్దు అని తను మాట్లాడుతున్నారు కాబట్టి, ఎవరైనా మీ పట్ల వ్యక్తిగత విమర్శలు చేస్తుంటే వారిని అడ్డుకుని సభ సజావుగా సాగే ప్రయత్నం పవన్ కళ్యాణ్ గారు చేస్తారని నేను భావిస్తున్నాను. వైసీపీ వాళ్ళు కూడా తప్పకుండా అసెంబ్లీలో ఉండండి. మీరు వచ్చింది 11 మందే కావచ్చు, కానీ మీకు 40% ప్రజలు మిమ్మల్ని ఆదరించారు. ఆ ప్రజల యొక్క ఆకాంక్ష, వారి యొక్క ఆశయాల్ని మీరు అసెంబ్లీలో గలమై, మీ గలమై వినిపించాలి. 40% ఓటింగు మీ 11 మంది ఎమ్మెల్యేల గొంతుకలో అసెంబ్లీలో వినిపించాలి. దానికోసం మీరు తప్పనిసరిగా అసెంబ్లీలో ఉండండి. మీరు కూడా వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత దాడులు చేయకుండా కేవలం ప్రజా సమస్యల పట్ల మీరు ఏదైతే చేయలేకపోయారో, వారు ఏదైతే చేయలేకపోయారో వాటిని వివరిస్తూ, వాళ్ళకి విలువైన సలహాలు, సూచనలు ఇస్తూ, వాళ్ళు వాటిని పాటించినప్పుడు విమర్శిస్తూ, వ్యక్తిగత విమర్శ లేకుండా కేవలం పాలనా విమర్శలు మాత్రమే చేస్తూ అసెంబ్లీని సజావుగా సాగించాలని, ప్రజా సమస్యల్ని సంపూర్ణంగా తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదేమైనప్పటికీ పవన్ కళ్యాణ్ లాంటి గొప్ప వ్యక్తిని మనం ఇన్నాళ్ళు అసెంబ్లీలోకి తీసుకెళ్ళలేకపోవటం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క దౌర్భాగ్యంగా నేను భావిస్తున్నాను. ఎప్పటికైనా సరే అతన్ని అసెంబ్లీలో అడుగు పెట్టడం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క వరంగా నేను భావిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎలాంటి ప్రసంగాల్ని కొనసాగిస్తూ అసెంబ్లీకి మన రాష్ట్రంలో ఉన్నటువంటి చెడ్డ పేరుని తొలగించి అసెంబ్లీ సమావేశాలు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లాగా జరగాలనే ఒక గొప్ప చరిత్రని తిరగరాసి భారతదేశంలోనే అన్ని రాష్ట్రాలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆదర్శంగా నిలిచేలా మీరు తోడ్పాటును అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, టీడీపీ సభ్యులు కూడా ఎక్కడా కూడా వ్యక్తిగత విమర్శలు చేయకుండా మీకు అమూల్యమైన గొప్ప విజయాన్ని అందించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. కేవలం ప్రజా సమస్యల మీదే ఫైట్ చేస్తూ, ప్రజా సమస్యలను తీరుస్తూ, అసెంబ్లీని కొనసాగిస్తూ, అసెంబ్లీ సమావేశాలు అంటే ప్రజలు చేత్కరించుకునే పరిస్థితిలో ఉన్నటువంటి ఈ రోజుల్లో మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు ప్రజలందరూ టీవీల్లో వీక్షించేలాగా సమావేశాలు నిర్వహిస్తారని మనసారా కోరుకుంటూ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.